Jayashankarbhupalpally జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లి గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర అభయాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో గణపతి నవరాత్రుల సందర్భంగా భూపాలపల్లి నుండి వినాయకుడిని భక్తి శ్రద్ధలతో జై బోలో గణేష్ మహారాజ్ అంటూ చిన్న పెద్ద తేడా లేకుండా గణేష్ విగ్రహాన్ని లక్ష్మారెడ్డిపల్లి గ్రామానికి తరలించిన శ్రీ రామలింగేశ్వర అభయాంజనేయ కమిటీ.
గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లి గ్రామంలో ప్రతి ఏడు నిర్వహించే నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా గణనాథుని కొలువు చేయుటకు తీసుకెళ్తున్నాము. గ్రామంలో పాడి పంటలు, పిల్ల పాపలు అందరూ చల్లగా ఉండాలని ఆ గణేషుని వేడుకుంటూ, చిన్న పిల్లలకు చదువులు బాగా రావాలని ఆ గణేషుని వేడుకుంటూ ప్రతి సంవత్సరం నిర్వహించే కార్యక్రమంలో ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాము. జై గణేష!